రాజ్ కారు దిగి రావడంతో అప్పు రాజ్ దగ్గరికి వెళ్ళి, బావా స్విచ్ ఆఫ్ చేశారండి ఫోను అని హడావుడి పడుతూ చెప్తూ ఉంటే ఎందుకు అని అడుగుతాడు. మల్కాజ్గిరి పాత బస్తీ దగ్గర అక్కని కిడ్నాప్ చేశారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు మీరు అనగానే మాయా కోసం అని చెప్పగానే కంగారు పడుతూ ఉంటారు. వెంటనే పోలీసులకి కంప్లైంట్ ఇస్తారు. అక్కడే కావ్యని మనకి ఈలోగా కిడ్నాప్ చేసినట్టు లోపల చూపిస్తూ ఉంటారు. ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మల్కాజ్గిరి పాత బస్తీ దగ్గర మీరు చూపించిన నెంబరుతో ఉన్న కారు సిగ్నల్ దాటినట్టుగా మా ఫోటోలో కనిపించిందని రాజుకు చెప్తూ ఉంటే అది ఎందుకంత కంగారు పడుతూ చెప్తున్నారని రాజు అడుగుతారు. అది పెద్దల దొంగల ముఠ అని ఆడవాళ్ళని కిడ్నాప్ చేసి దుబాయ్కి అమ్మేస్తారని, 2 రోజుల్లో కనుక పట్టుకోలేకపోతే కష్టమని అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఎలాగైనా కావ్య గురించి తెలుసుకోవాలని చెప్తాడు. ఈలోగా కావ్యని ఆ దొంగలు దుబాయ్ తీసుకువెళ్ళడానికి కారులో ఎక్కిస్తూ ఉంటారు. కావ్యతో పాటు కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉంటారు. వీళ్ళందరినీ రాజ్ కాపాడతాడా, మరి పోలీసులు పట్టుకుంటారా లేదా అనేది రానున్న ఎపిసోడ్లో తెలుస్తుంది.